మా ఫ్రెండ్ స్వీట్ డబ్బా ఇచ్చాడు.
ఎందుకండి?
వాడు కొత్త కారు కొన్నాడు, అందుకు ఇచ్చాడు.
ఏం కారు కొన్నాడు?
ఏదో టీతో స్టార్ట్ అవుద్ది.
పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు బాగా పెరిగిపోయాయని టీతో స్టార్ట్ అయ్యే కారు వచ్చిందనమాట.
మామగారు, నేను మీ అమ్మాయి చేసే తింగర్ పనులతో పడలేకపోతున్నాను. మీ అమ్మాయిని మీరే ఉంచుకోండి.
ఏమైంది అల్లుడు?
ఏం చేసిందో మీరే అడగండి.
ఏం చేసావమ్మా?
అవేవో టెడ్డీ బేర్లు అంటున్నానా, పెద్దవి రెండు తీసుకొచ్చారు. అవి పట్టుకుంటే చాలా మెత్తగా ఉన్నాయి నాన్న. ఇంత మెత్తగా ఉన్నాయి, లోపల ఏముంది అని అడిగితే దూది ఉందని చెప్పారు. ఆ దూది తీసి తలగళ్ళు కుట్టేశాను. ఏమైంది మామయ్య గారు అంత కోపంగా ఉన్నారు?
మా అబ్బాయిని ప్రేమించేటప్పుడు మా నాన్న పెద్ద కోటీశ్వరుడు అని చెప్పావట. నేను ఎంక్వైరీ చేస్తే కోటి రూపాయలు కాదు కదా, 1,00,000 రూపాయలు కూడా మీ నాన్న దగ్గర లేవని తెలిసింది. మరి ఎందుకు అబద్ధం చెప్పావు?
నేనే అబద్ధం చెప్పాను మామయ్య గారు. అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. మా ఇంటి పేరు పెద్ద, మా నాన్న పేరు కోటీశ్వరుడు, కలిపితే పెద్ద కోటీశ్వరుడే కదా.
అంత మేకప్ వేసుకుంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి?
నేను ఎక్కడికి వెళ్ళట్లేదండి, షార్ట్స్ రీల్స్ చేయడానికి తయారవుతున్నాను.
దానికోసం అంత తయారవడం ఎందుకు? యాప్లో ఫిల్టర్ ఉంటుంది కదా, వాడుకోవచ్చు కదా.
మా ఆడవాళ్ల గురించి మీకు తెలియదండి, మేము మేకప్ వేసుకొని ఫిల్టర్ వాడుకుంటాం.
ఏంది గిర్ర గిర్ర అటు ఇటు తిరుగుతానవు? నీ కడుపేమన్నా గలగలంటుందా ఏంది?
ఏ అదేం లేదు.
మరేంది నీ గోస?
ఏం లేదే, కొత్త సంవత్సరం కదా, మన ఇంట్లున్న పాత వస్తువులు అమ్మకానికి పెట్టిన ఓఎల్ఎక్స్ లా ఇంతవరకు ఒక్కడు ఫోన్ చేస్తలేనని చూస్తానా.
ఇంతకు అమ్మదందుకు పెట్టిన పాత వస్తువు ఏంటిది?
2023 క్యాలెండరు.
దేవుడు నాకు కారు, బంగ్లా, డబ్బు అన్నీ ఇచ్చిండు, దేనికి కొదవలేదు. కాకపోతే అవన్నీ ఎక్కడ పెట్టిండో ఎతుక్కోవాలంతే.
ఏంది ఏమో ఆలోచనల పడ్డావు?
నిన్న రాత్రి నీ గురించి నాకు ఒక కల వచ్చిందే.
అబ్బో, ఏం కాలో?
నువ్వు నేను ఇద్దరం కలిసి బస్సులో ఊరికి పోతానమే. పోతా అంటే పోతా అంటే ఒక్కటేసారి హఠాత్తుగా బస్సు బ్రేకులు ఫెయిల్ అని ఆ బస్సు సరాసరి పోయింది, పెద్ద చెర్ర పడ్డదే. పాపం ఆ బస్సు అందరూ పానాలు కాపాడుకోవడానికి ఈత కొడతారే, కానీ నువ్వు మాత్రం ఈత కొట్టుకుంటే ఎవ్వల కోసమే ఎంకలాడుతానవే. ఫస్ట్ నా కోసమే ఎంకలాడుతాను కావచ్చు అనుకున్నానే, కానీ నా కోసం కాదు. కొంచెం అయినాక చిన్నగా నీ గొంతు వినబడ్డదే. ఏ కండక్టర్, నువ్వు నాకు 2 రూపాయలు ఇయ్యాలి గుర్తున్నదా అంటానవే.
మధ్యాహ్నం భోజనంలోకి కూరేం చేయమంటారు?
బంగాళదుంప ఫ్రై చేయి బంగారు.
వద్దు, అసలే కాలు నొప్పులు అంటారు. బెండకాయ ఫ్రై చేస్తాను, బాగుంటుంది.
అలాగే.
అబ్బాయి షాపింగ్ చేయాలనుకుంటే బ్యాంకులో బ్యాలెన్స్ ఉండాలి. అదే అమ్మాయి షాపింగ్ చేయాలనుకుంటే హస్బెండ్ ఉంటే చాలు.
కామర్స్ 86.
కష్టపడి చదివాను నాన్న.
ఇంగ్లీష్ 92.
కష్టపడి చదివాను నాన్న.
ఏమో నీ కొడుక్కి స్వీట్స్ ఏమైనా ఉంటే పట్రా.
అలాగే.
ఎకనామిక్స్ 122.
కష్టపడి చదివాను నాన్న.
ఎంత కష్టపడి చదివితే మాత్రం 100కి 162 ఎలా వేస్తాడు రా?
క్వశ్చన్ పేపర్ లో మూడింటికి రాయమంటే నేను అన్నింటికి రాశాను.
నువ్వు మూడింటికి రాస్తే వాడు ఆరింటికి వేసాడా? తెలుగు.
ఓయ్, నువ్వు అడిగిన క్వశ్చన్ కి నాకు ఆన్సర్ తెలిసిపోయింది.
ఆరెంజ్ కలరా ఫ్రూటా?
ఆరెంజ్ అంటే ఆరెంజ్ కలర్ లో ఉన్న ఫ్రూట్.
ఏడ్చినోతి, ఆరెంజ్ అంటే రామ్ చరణ్ నటించిన సినిమా.
సరే, నేను ఇప్పుడు ఏదైనా క్వశ్చన్ అడుగు, నేను ఆన్సర్ చెప్తాను. నేను ఆన్సర్ చెప్పలేకపోతే నువ్వు ఏది చెప్తే అది చేస్తానే.
సరే, నేను ఇప్పుడు అడిగే క్వశ్చన్ కి పిచ్చోళ్ళైతే లేదు అంటారు.
ఓకే, అడిగే.
నీకు పిచ్చుందా లేదా?
ఏం పని చేయమంటావు చెప్పు.
పోయి గిన్నెలు కడుపు.
వసే, మా ఫ్రెండ్ వచ్చాడు, వేడివేడిగా కాఫీ తీసురా.
ఇంకెవడు, ఆ పొట్టేదో గోవిందే వస్తుంటాడు.
పక్కింటి నిర్మలాది మంగళసూత్రం లాక్కపోయినారంట దొంగలు.
లాక్కపోయినోడు దొరికితే మాత్రం 3 ఏళ్ళు జైలు శిక్షనే, కట్టిన మాకు మాత్రం జీవితాంతం శిక్షనే.
కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
కాస్త కలర్ పెంచితేను.
ఈ మధ్యన వుడ్ వాస్ గ్రేప్ వాటర్ తాగుతున్నాగా. చిన్నపిల్లలు కదా భయ్యా, నేను పెద్ద.
సంధ్య, అర్థమైందా?
అర్థమై అర్థం కాక నేనుంటే, అర్థమైన నువ్వు అర్థం కాని నన్ను అర్థమైందా అని అడిగితే, అర్థం కాని నేను అర్థమైన నీకు అర్థం కాలేదని నీకు అర్థమయ్యే విధంగా ఎలా చెప్పాలి?
నీకు అర్థమవుతుందా?
మీకు అర్థమైందా అండి?
టంగ్ ట్విస్టర్ గా బాగుంది కదండి, మీరు ట్రై చేయండి.
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ.